ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 15వ తేదీ జూన్ నెల 2024 సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా దిగుమతి, వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక యాక్షన్ మొత్తం పూర్తయిన తర్వాత ధరలు చూసుకుంటే, ముందుగా దిగుమతి విషయానికి వస్తే, ఇక దిగుమతి కూడా అన్ని మండీలకి ఎక్కువగానే వచ్చింది. కొన్ని కొన్ని ఒక నాలుగైదు మండీలు దిగుమతి నిన్న కంటే కొన్ని తగ్గినా మిగతా మండీలన్నీ నిన్న ఎక్కువగానే వచ్చిందండి. ఇంచుమించుగా సేమ్ నిన్నలాగే ఉంది. దిగుమతి పెద్దగా అయితే తక్కువ ఏం లేదు, నిన్నలాగే ఉంది. తగ్గింటే ఒక్కొక్క మండికి ఒక నాలుగైదు మండీలు దిగుమతి ఒక 100 క్రేట్లు, 200 క్రేట్లు తగ్గిండొచ్చు, అంతేగాని పెద్దగా ఏవి తగ్గలేదు. కొన్ని మండీలకి అయితే పెరిగింది. అంతా ఇంచుమించుగా నెలలాగా వచ్చిండొచ్చు. ఇక ధరల విషయానికి వస్తే, ముందుగా ఈ పొడికాయలు ఇవన్నీ చూసుకుంటే, ఈ పొడికాయలే 300 నుంచి 350, 400, 450, 500, 550, 600 వరకు అయితే ఈ లైన్ కాయలు, పొడికాయలు వేయడం జరిగింది. జ్యూస్ కాయలు ఇవన్నీ చూసుకుంటే ఇవి 100, 150, 200 ఇలా పలికాయండి. ఎక్కువ డ్యామేజ్ ఉండకాయ 100, 150, 200 పొడికాయలు పలికాయి. కొంచెం బాగుండే ఐటాలన్నీ 300 నుంచి 600కి అయితే పలకడం జరిగింది. ఇక మిక్సింగ్ కాయలు ఇవన్నీ చూసుకుంటే, ఈ మచ్చకాయలు ఉండే కాయలు, మిక్సింగ్ కాయలు, పెద్ద కాయలు, పచ్చికాయలు, చిన్న కాయలు ఇవన్నీ కలిపి ఉండే కాయలు చూసుకుంటే ఇవి 800 నుంచి 850, 900, 950, 1000 రూపాయల వరకు అయితే ఈ మిక్సింగ్ కాయలు థర్డ్ క్వాలిటీలు పలకడం జరిగింది. ఇక సెకండ్ క్వాలిటీ మీడియాలు ఇవి చూసుకుంటే ఇవి 1000 రూపాయల నుంచి మొదలై 1050, 1100, 1150, 1200, 1250, 1300, 1350 వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీలు మీడియాలు వేయడం జరిగింది. 1000 rupees to 1350 rupees, 1000 రూపాయల నుంచి 1350 రూపాయల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీ మీడియాలు పలకడం జరిగింది. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే 1400 నుంచి మొదలై 1450, 1500, 1550, కొన్ని కొన్ని మండీలు వచ్చి 1600కు కూడా పలకడం జరిగిందండి. 1400 నుంచి 1600కు అయితే ఈ క్లాస్ కాయలు పలకడం జరిగింది. ఇక ఈరోజు టాప్ రేట్ చూసుకుంటే ఒక్కొక్క మండీలో, ఒక మండీలో 1600, ఒక మండీలో 1650, ఒక మండీలో 1700 ఇలా టాప్ రేట్ పలికాయి. ఇక ఫస్ట్లో ఇవి ఒక ఐదారు మండీలు ఇలా ధరలు పెరిగితే, లాస్ట్లో కొంచెం అంటే లాస్ట్లో ఒక 100 రూపాయలు ధర తగ్గిందండి. టాప్ రేట్ లాస్ట్లో చూసుకుంటే 1500, 1550 రూపాయలు టాప్ రేట్ పలికింది. క్లాస్ కాయలు అంతా 1300, 1400 పోయాయి. ఈ మీడియాలు, ఈ సెకండ్ క్వాలిటీలు అంతా 1000, 1100, 1200 సెకండ్ క్వాలిటీలు. ఈ పొడికాయలంతా 300, 400, 500 వరకు అయితే పొడికాయలు వేయడం జరిగింది. ఇక ఫస్ట్ నుంచి లాస్ట్ చూసుకుంటే ఫస్ట్లో కొంచెం 100 రూపాయలు పెరిగినా లాస్ట్లో 100 రూపాయలు తగ్గి నిన్న రేట్లు ఎలా ఉన్నాయో అలా పోయాయండి. ఇక ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.